ప్రపంచం భయంకరమైన మార్పు దిశగా నడుస్తుంది. రోబోట్లు మన ఇళ్లల్లో, యుద్ధ రంగాల్లో, ఆసుపత్రుల్లో మన పనులు చేస్తున్నాయి. కానీ రోబోట్ ఒక శిశువుకు జన్మనిస్తే? ఒకప్పుడు జన్మ సృష్టి అనేది దైవ రహస్యం. స్త్రీ గర్భగుడిలో పెరిగిన ప్రాణకణం తల్లి గుండె చప్పుడు విని ఈ లోకాన్ని చేరేది. కానీ ఇప్పుడు ఆ రహస్యాన్ని మనమే యంత్రాల చేతుల్లోకి ఇస్తున్నాం. ఒక మానవ శిశువు రోబోట్ గర్భం నుంచి వెలువడితే? అవును, చైనాలోని ఒక హైటెక్ ప్రయోగశాలలో రోబోట్ గర్భంపై పరిశోధన జరుగుతుంది. ఇది శాస్త్ర విజ్ఞానమా లేక మానవత్వానికి భయంకరమైన సంకేతమా? ఈ వీడియోలో ఈ ఆవిష్కరణ గురించి తెలుసుకుందాం రండి. Welcome to THE INFORMICA. చైనాలోని Suzhou Institute of Biomedical Engineering. ఇక్కడ ఒక యంత్రం మానవ జన్మ రహస్యాన్ని తాకుతోంది. శాస్త్రవేత్తలు Artificial Womb technology అంటే కృత్రిమ గర్భంపై ప్రయోగాలు చేస్తున్నారు. సాధారణంగా ఇది వైద్య రంగంలో ముందడుగు. అకాల ప్రసవం అయిన శిశువులను కాపాడటమే కాదు, రేపటి మానవ నాగరికత రూపాన్ని పూర్తిగా మార్చేసే శక్తి దీనిలో దాగి ఉంది. కానీ ఇప్పుడు రోబోట్ గర్భం అనే కొత్త ప్రాజెక్టుపై పరిశోధన జరుగుతుంది. ఈ రోబోట్ గర్భంలో ఎక్టోజెనిసిస్ అనే టెక్నాలజీ మానవ ఎంబ్రియాను ఆర్టిఫిషియల్ ఎన్విరాన్మెంట్లో తొమ్మిది నెలలు పెంచుతుంది. ఏఐ సెన్సార్లు గుండె చప్పుడు, కణవృద్ధిని, ప్రతి లోపాన్ని ట్రాక్ చేస్తాయి. ఆక్సిజన్, పోషకాలు, ఉష్ణోగ్రత అన్నీ ఏఐ కంట్రోల్ చేస్తుంది. ఇది కేవలం వైద్య రంగ ప్రయోగం కాదు, ఇది ఒక future civilizational experiment. Lab team leader doctor Lu Guang, ఇది సాధారణ పరిశోధన కాదు, ఇది ఒక వైద్య విప్లవం. మనం మానవ జన్మ భవిష్యత్తును తిరిగి వ్రాస్తున్నామని చెబుతున్నారు. కానీ ఒక ప్రశ్న, ఒక యంత్రం మానవ జన్మ రహస్యాన్ని నియంత్రించడం సరైనదా? ఈ రోబోట్ గర్భం ఒక సాధారణ ఇంక్యుబేటర్ కాదు, ఇది ఒక బయోమెటీరియల్ మాస్టర్ పీస్. ఇది స్త్రీ గర్భం లాంటి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తుంది. ఏఐ సెన్సార్లు ఎంబ్రియో హార్ట్ బీట్, గ్రోత్, హెల్త్ను రియల్ టైంలో మానిటర్ చేస్తాయి. ఏదైనా ఒక చిన్న లోపం గమనించిన వెంటనే A I nutrients supply, oxygen levels, టెంపరేచర్ని adjust చేస్తుంది. ఇది ఒక యంత్రం, కానీ దాని లోపల ప్రాణం ఊపిరి పీల్చుకుంటుంది. ఈ టెక్నాలజీ ఐవీఎఫ్ టెక్నిక్తో స్టార్ట్ అవుతుంది. ఎంబ్రియోను ల్యాబ్లో క్రియేట్ చేసి రోబోట్ గర్భంలో ఇంప్లాంట్ చేస్తారు. బయోకంపాటిబుల్ మెటీరియల్లు ఎంబ్రియోకు సేఫ్ ఎన్విరాన్మెంట్ని ఇస్తాయి. ఏఐ అల్గోరిథమ్స్ డేటాను అనాలిసిస్ చేసి ఎంబ్రియో గ్రోత్ను పర్ఫెక్ట్గా కంట్రోల్ చేస్తాయి. ఈ సన్నివేశం ఒక సైన్స్ ఫిక్షన్ సినిమా లాంటిది, కానీ ఇది నిజం.
ఆలోచించండి, ఒక శిశువు రోబోట్ గర్భంలో తొమ్మిది నెలలు పెరుగుతుంది. కానీ తల్లి గర్భంలో ఉండే ప్రేమ, ఆత్మీయత, రక్త సంబంధం, నాడీ అనుబంధం ఇవన్నీ రోబోట్కు ఉండవు. శాస్త్రవేత్తలు ఇది మానవ పరిణామం యొక్క తదుపరి దశ అంటున్నారు. కానీ తత్వవేత్తలు ఇది మానవత్వం ముగింపుకి ఆరంభం కావచ్చని హెచ్చరిస్తున్నారు. ఒక శిశువు తల్లి స్పర్శ లేకుండా, తల్లి గుండె చప్పుడు వినకుండా, మెషిన్ బీప్స్ వింటూ పెరిగితే ఆ బిడ్డ మనసు ఎలా రూపుదిద్దుకుంటుంది? చైనా ఒక బిలియన్ జనాభా ఉన్న దేశం. ఒకప్పుడు వన్ చైల్డ్ పాలసీతో ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ఇప్పుడు ఈ టెక్నాలజీతో జనాభా సమస్యలను పరిష్కరించాలని చూస్తుంది. సుజో ఇన్స్టిట్యూట్లో డాక్టర్ లూ గ్వాంగ్ టీమ్ ఈ టెక్నాలజీని రీడిఫైన్ చేస్తుంది. ఇన్ఫర్టిలిటీతో బాధపడే జంటలకు ఇది కొత్త ఆశ. గర్భధారణ రిస్కులు తగ్గుతాయి. సింగిల్ పేరెంట్స్కు కొత్త అవకాశాలు. పాపులేషన్ క్రైసిస్కి ఇది ఒక సైన్స్ వెపన్. మెడికల్ రీసెర్చ్లో ఈ టెక్నాలజీ ఎంబ్రియో డెవలప్మెంట్ను స్టడీ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇది సైన్స్లో ఒక లీప్. కానీ ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, ఈ టెక్నాలజీ మానవ జన్మ ప్రక్రియను ఎలా మారుస్తుంది? ఒక భవిష్యత్తు ఊహించండి. మహిళలకి గర్భం అవసరం లేదు. ఒక జంట ఒక బిడ్డను కోరుకుంటే వారు ఒక ల్యాబ్కి వెళ్తారు. ఒక ఫామ్ నింపి పర్ఫెక్ట్ జెనెటిక్స్తో ఒక బిడ్డను ఆర్డర్ చేస్తారు. రోబోట్ గర్భంలో తొమ్మిది నెలలు ఆ బిడ్డను పెంచి ఆ జంటకు అందిస్తారు. సమాజంలో తల్లి బిడ్డ అనుబంధం కనుమరుగవుతుంది. Love will be replaced by logic, mother will be replaced by machine. కుటుంబం, బంధం, తల్లితనం ఇవన్నీ ల్యాబ్ గోడల వెనుక బందీలవుతాయి. ఈ భవిష్యత్తు మనకు కావాలంటారా, లేక మనిషి యంత్రానికి బానిస అవుతున్నాడా? సైన్స్ ఒక దశలో మానవత్వాన్ని కాపాడుతుంది. కానీ దాన్ని నియంత్రించేది ఎవరు? రాజకీయ శక్తులా లేక సైన్యమా? ఒక డిక్టేటర్ తన సైన్యాన్ని సృష్టించుకోవాలని నిర్ణయిస్తే, రోబోట్ గర్భాల ద్వారా పర్ఫెక్ట్ సోల్జర్స్ని తయారు చేస్తే, లేదా దీన్ని ఒక బయో వెపన్లా ఉపయోగిస్తే, అప్పుడు మన భవిష్యత్తు ఒక సైన్స్ ఫిక్షన్ హర్రర్ మూవీలా మారిపోతుంది. మన పురాణాల్లో, వేదాల్లో చెప్పేది ఏంటంటే, జీవం పవిత్రమైనది, తల్లి గర్భమే ఆ పవిత్రతకు ఆలయం. కానీ యంత్రం ఆ పవిత్రతను రీప్లేస్ చేస్తే ప్రకృతి వర్సెస్ యంత్రం అనే యుద్ధం ప్రారంభమవుతుంది. అసలు మన భవిష్యత్తు ఎటు వెళుతుంది? ఒకరోజు మన వంశావళి, మన పుట్టుక, మన కుటుంబం ఇలా అన్ని రోబోట్ గర్భాలకే అప్పగిస్తామా, లేక మనం శాస్త్రాన్ని ఒక హద్దుల్లో ఆపుతామా? ఈ ప్రయోగం మనకు ఒక పెద్ద ప్రశ్న వేస్తుంది. మనిషి తన భవిష్యత్తుపై ఆధిపత్యం కలిగి ఉంటాడా, లేక రోబోట్ గర్భాల్లో పుడతాడా? భవిష్యత్తు తలుపులు తెరుచుకున్నాయి. ప్రశ్న ఒక్కటే, మనం ఏ తలుపు ఎంచుకుంటాం?
సైన్స్ మనకు కొత్త అవకాశాలు ఇస్తుంది, కానీ ప్రతి ఆవిష్కరణ ఒక షాడోను తెస్తుంది. చైనా రోబోట్ గర్భం సైన్స్లో ఒక లీప్, కానీ ఈ యంత్రం మానవ జన్మ రహస్యాన్ని మారుస్తుందా? ఇది మానవ హృదయాన్ని సవాలు చేస్తుందా? సైన్స్ లేదా మానవత్వం, ఎవరు గెలుస్తారు? ఫ్రెండ్స్, మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. జై హింద్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.